ఏదైనా ఒక విషయంలో బాగా విజయం సాధించినప్పుడు ఆ వ్యక్తి నలుగురికి ఆదర్శంగా ఉంటాడు. ఆయన సాధించిన విజయాలని అనుగుణంగా తన కిందన్న శిష్యులు కూడా అనేక కొత్త రకమైన కార్యక్రమాలని చేపడతారు. అయితే జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఇంతవరకు ఆ పార్టీకి సంబంధించి ఎలాంటి విజయం సాధించలా. కేవలం ఆయన చూసి జనం వస్తున్నారు. అంతకుముందు ఎన్నికల్లో ఒక సీటు సంపాదించాడు. ఆ ఒక సీటు వైసీపీ పార్టీలోకి చేరిపోయాడు ఆయన. తనుగా ఇంతవరకు ఆయన గెలవలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని తెలుగుదేశంలో గెలవాలనుకుంటున్నాడు, కొన్ని సీట్లైనా సాధించాలనుకుంటున్నాడు. కానీ ఆయనతో కలిసి నడిచి ఆయన పద్ధతి నచ్చలేదా, లేదా ఈ పార్టీలో పెద్దగా మనకి మనుగడ ఉండదనుకున్నారో కానీ బయటికి వెళ్ళిపోయిన ముగ్గురు వ్యక్తులు మూడు పార్టీలకి అధ్యక్షులుగా తయారైపోయారు. అందుట్లో తోట చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్ బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నారు. రామచంద్ర యాదవ్ అనే చిత్తూరుకు చెందిన ఆయన పెద్ద పార్టీ పెట్టుకుని ఇప్పుడు పెద్ద హెలికాప్టర్లో తిరుగుతూ అసలు ఆయన ఏమిటి, ఎలాంటి ఓటు చీలుస్తాడో అర్థం కాని ఒక ప్రశ్నగా ఉన్నాడు. అదే అందరికీ తెలిసిపోయిన జెడి లక్ష్మీనారాయణ కొన్ని ప్రజా సమస్యల మీద ఆయన బాగా స్పందిస్తున్నాడు. ఆయన ఇప్పుడు కొత్త పార్టీ పెట్టుకొని ఆయన కూడా ముందుకొచ్చాడు. అయితే ఇంతమంది తన ఇన్స్పిరేషన్తో ముందుకు వెళ్ళిపోతున్నారు కానీ తను మాత్రం ముందుకు వెళ్ళలేకపోవడం అనేది పవన్ కళ్యాణ్ తన వైఖరిని సరిచేసుకోవాల్సిన అవసరం ఉందేమో అనిపిస్తుంది.